స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అమలు చేయాలని BC JAC chairman R Krishnaiah demand చేశారు. అనంతపూర్లో బీసీ నాయకులు, విద్యార్థులతో కలిసి ఆయన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ రాజ్యాంగంలో బీసీ జనాభా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలని స్పష్టంగా పొందుపరిచినప్పటికీ కూడా ప్రభుత్వాలు, కోర్టులు బీసీలకు అన్యాయం చేస్తున్నాయని విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు జనాభా ప్రామాణికంగా రిజర్వేషన్లు ఇస్తే బీసీలకు అదే ప్రమాణం ఎందుకు వర్తించకూడదని ఆయన ప్రశ్నించారు.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు 42% చట్టబద్ధంగా నిర్వహించాలని, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పరంగా నిర్వహిస్తే మాత్రం, కేటాయిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే బీసీలకు బిచ్చం వద్దు, రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి. రాజ్యాంగంలో క్లియర్గా బీసీలకు జనాభా, బీసీలకు ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలని రాజ్యాంగంలో పేర్కొన్నారు. ప్రభుత్వము, కోర్టులు, వ్యవస్థలన్నీ బీసీల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఏం తమాషాగా ఉందా? మేము అన్ని ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఇస్తున్నారు, ఓసీలకు జనాభా ప్రకారం ఇస్తున్నారు. ఒక్క బీసీలకు మాత్రం జనాభా ప్రకారం ఇవ్వకుండా కోర్టు కేసులు అవి లేవు ఇవి లేవు అని చెప్పి తప్పుడు పద్ధతిని అవలంబిస్తున్నారు. అందుకే ఆల్రెడీ అసెంబ్లీలో చట్టం చేశారు, రాజ్యాంగబద్ధమైన జీవో ఇష్యూ చేశారు, జనాభా లెక్కలు చట్ట డెడికేటెడ్ కమిషన్ నియమించి జనాభా లెక్కలు తీశారు. 57% జనాభా ఉంటే 42% ఇచ్చారు. చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగపరంగా ఎలాంటి అవరోధాలు, అడ్డంకులు లేవు. రాజ్యాంగబద్ధంగా ఉంది కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి జనాభా ఎంత ఉంటే వారికి ఆ వాటి ఇవ్వాలి. ఆ విధంగా ఈ కేసును బలంగా ఉన్నందువల్ల ప్రభుత్వం తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని.